ఆవిడ చేసింది మాకు ఈ ఊరికి ఎప్పుడు.
ఆ, ఆ, ఆ.
ఆవిడంటే మాకు అభిమానం ఎక్కువ.
ఏం చేశారు బాబాయ్ మీ ఏం చేశారు?
అన్నీ చేసింది, ఏం చేసింది చెప్పు.
ఆ,
నాకు పలకరిస్తే చాలదా?
అవును
అభిమానంగా వచ్చి బాబా బాగున్నా బాబా అంటే చాలదా?
అవును అవును.
అవునా కాదా? ఇంటికి వచ్చి ఆడ మనుషులు ఏమా ఏమైనా బాగున్నారా పాప అంటే బాగు సరిపోదా?
ఆ, ఆ,
ఆవిడ ఇంటింటికి వస్తుంది. ఆవిడ ఇప్పుడు ఓటం లేదు, పెట్టే ఓటం ఉందా ఆవిడకి? లేదు.
ఆ,
మరి అలాంటి వాడు ఉండాలి. ఇది బొమ్మలాటగాళ్ళు, ఈ బొమ్మలాటగాళ్ళు ఎందుకు మాకు?
ఆ,
ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు, ఎక్కడికో పోతాడు హైదరాబాద్.
ఆ, ఆ,
ఈవిడ మరి ఇక్కడ దగ్గరది కదా, ఈవిడ ఉంటుందా ఉండదా? ఇక్కడ ఉంటుంది కదా.
అవును.
మరి మరి ఎక్కడోడు మాకెందుకు ఇక్కడ?
ఆ, ఆ, ఆ.
పాలకెళ్ళారు మాకు పని ఏంటి? ఏం చేస్తాడు ఇక్కడ?
ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటాను, ఇల్లు కట్టుకుని
ఉంటాడు ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండిపోతాడు. మమ్మల్ని రక్షించనాక తోలు బొమ్మలాటకు పోతాడు అక్కడ.
ఆ, ఆ. మరి ఇక్కడ లక్ష మెజార్టీతో గెలుస్తాను అంటున్నాడు.
అంటాడు అనుకోని ఇప్పుడు తప్పే ఉంది, ఆడికి అలాగ ఉంది.
ఆ,
లక్ష మాత్రం కదా రెండు లక్షలు గెలుస్తాడు ఏజీ వాళ్ళు ఉంటేది.
ఆ. ఓకే, మీ అభిప్రాయం ఇక్కడ ఎవరు గెలుస్తారు? మీ- మీ అభిప్రాయం?
మా ఎప్పుడు వంగ గీత రావాలి మాకు. ఈ తోలు బొమ్మలాటగాళ్ళు మాకు ఎలా చంద్రబాబు అంటే పది పది పదివేలు ఇచ్చేస్తాడండి ఆడ వాలంటీర్లకి.
అవును.
ఏ అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు వాలంటీర్ తీసేయాలని పెట్టాడు, మరి ఇప్పుడు పదివేలు ఎందుకు?
ఆ,
అవునే కాదా? మళ్ళా ఇప్పుడు అవితే ఇచ్చేస్తాడా?
అవును.
ముందు ఇచ్చిన ఇచ్చేయడండి పథకాలు.
ఆ,
ఆడు ముందు చాలా పథకాలు పెట్టాడు, ఇచ్చాడా?
ఆ.
ఇవ్వలేదు కదా.
ఓకే.
ఇప్పుడు అలాగ ఉంటుంది.
మరి ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నాడు కదా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో.
అందరూ అడుగుతారు శాంతి అని, ఎవడు అడగడు?
ఆ,
శాంతి చూడండి అంటాడు.
ఆ,
అన్నా ఎవరికైనా ఉంటుంది కదా.
ఆ, ఆ. నేను ఆరాధిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, ఒక్కసారి నాకు కనికరించిన అంటున్నాడు.
ఇప్పుడు దీంట్లో బాబు అన్నా మరి అరే కాకపోతే కొడతానంటాడా?
ఆ,
ఈ చుట్టూ చూడండి అని అంటాడు, ఎవడని అంటాడు.
అవును
ఇప్పుడు నువ్వు వర్మ రెండు మూడు సీట్ ఇవ్వలేదు ఎప్పుడు తెలుగుదేశం ఇచ్చాడా?
అవును.
చంద్రబాబు ఇండిపెండెంట్ పెట్టుకున్నాడు.
ఆ,
ఈ సీటు నేను చూడండి అన్నాడు. ఆడు మూడు డబ్బులు ఖర్చు పెట్టాడు, బోడు బోడు పళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాడు.
ఉమ్, అవును.
అన్ని సంతానంలో అంటే ఏంటి ఏంటి డబ్బులు ఖర్చు పెట్టాడు. మరి అతను ఒకసారి చూడండి అని అన్నాడు.
ఆ, ఆ,
చూసాం, అతనికి అయిపోయింది అతను అతను.
ఆ,
అంతేగాని ఏ టెలకాలు చూడండి ఎవడు చూస్తాడు? ఇప్పుడు చూడమంటాడు.
ఆ, ఆ.
కాదు చెప్తున్నాడు రా. అది మాకు ఎవడు ఎవడ చేస్తాడు, లేబర్కి ఏముందరా?
వంగ గీత బాగుంటుందండి. ఎందుకంటే ఆయన ఆయన చేసిన పనులు బాగున్నాయి. వంగ గీత గారు కూడా మొత్తం ఈ నియోజకవర్గం అంతా కూడా బాగా డెవలప్ చేశారు. అందుచేత ఆయన మీద కాకపోతే ప్రస్తుతం మాత్రం జనసేన మీద అంటున్నారు కానీ కానీ అదేం జరగదు.
మరి లక్ష మెజార్టీ అంటున్నాడు.
లక్ష మీద రెండు లక్షలు అనుకుంటాం. అది కుర్ర సైజు అదంతా చేసేదంతా వెనకాల ఉన్నారు. డబ్బులు ఎన్ని తీసుకున్నా సరే కానీ వంగ గీతకు పడతాయి, వంగ అందులో డౌట్ లేదు.
ఆ. మరి జన జ- జగన్ గారు మనిషికి లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడు పిఠాపురంలో నన్ను ఓడించడానికి అంటున్నాడు.
తప్పండి అది అనుకుంటున్నారు.
ఆ.
జరి జరిగే పని కదా, అలా అనుకోకూడదు.